సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి మెమోరాండం ఇచ్చినాము మైనార్టీ కాలనీ గురించి. అక్కడ సీసీ రోడ్ లేదు, డ్రైనేజ్ సమస్య లేదు, మెయిన్ రోడ్ లేదు. దాదాపు 20 ఏళ్ళ నుంచి మెమోరాండం ఇస్తున్నాము. అధికారులని వాపసు మేము చేస్తాము హామీ ఇస్తున్నారు, అర్జీ ఇస్తున్నారు, పోతున్నారు, పట్టించుకోవడం ఎవడు లేదు.
ఇప్పటికి మీరు ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పటికి దాదాపు ఒక 20-30 సార్లు వచ్చినాం ఇచ్చి.
అంటే ఈ సమస్య పైన
ఈ ప్రతి సంవత్సరం పై 2 ఇయర్స్, 2 సంవత్సరం నుంచి తిరుగుతున్నాం మేము. ఎప్పుడు మన ఆదోనికి సబ్ కలెక్టర్ గారు వచ్చినారు అప్పుడు నెల్లి తిరుగుతున్నాం. అక్కడ మనకి ఏ పరిష్కారమే లేదు. ప్రతి అధికారిని ఇస్తున్నాము, సబ్ కలెక్టర్కి ఇస్తున్నాము, కమిషనర్ గారికి ఇస్తున్నాము, మనం నాయకులకి కూడా ఇస్తున్నాము. వాళ్ళ ద్వారా ఫోన్ కూడా చేసి, సార్ ఇట్లా మా పరిస్థితి ఇట్లా ఉంది, మా బాధలు ఎవరు చెప్పుకోవాలా, ఎవరు లేదు, మా పరిస్థితి ఇట్లా ఉంది సార్, చేస్తామప్పా చేస్తామంటారు. మధ్యకాలంలో ఎలక్షన్ అయిపోయింది, మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది. మరి ఈ గవర్నమెంట్ పైన కూడా నమ్మకాలు పెట్టినాము, ఏమవుతుందో ఏం లేదు. మనం హౌస్ ట్యాక్స్ చెల్లిస్తున్నాము, వాటర్ ట్యాక్స్లు చెల్లిస్తున్నాము, ఎలక్ట్రిసిటీ బిల్ చెల్లిస్తున్నాము. మనకి సౌకర్యాలు లేదు ఆ ఏరియాకి, మైనారిటీ కాలనీ ఏరియాకి ఈ సౌకర్యమే లేదు, ఏ సౌకర్యం లేదు. నడుచుకుంటూ పోవాలా, నడుచుకుంటూ రావాలా.
అంటే ఎప్పుడు మీరే వస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు. అంటే మీ ఏరియా మొత్తం ఐక్యంగా అయినప్పుడే కదా ఎవరైనా కూడా ఏరియా మొత్తం.
అధికారులు ఎవరు? అవును, ఏరియా మొత్తం అక్కడ మేము విలేకరులు పిలిపిస్తున్నాము, పిలిపించి వీడియో ఇస్తున్నాము, వాళ్ళకి వాయిస్ వినిపిస్తున్నాము విలేకరుల ద్వారా. సార్ మా పరిస్థితి ఇది, మా ప్రాబ్లమ్స్ ఇది, దయచేసి మీరు కూడా వేయండి పేపర్కి, దృష్టికి తీసుకొని పోండి, రాజకీయ నాయకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొని పోండి. ప్రతి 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 విలేకరిని కూడా పిలుస్తున్నాం మేము, వాళ్ళు కూడా వస్తున్నారు.
అధికారులు చేయకపోవడం కారణం ఏంటి?
అక్కడ చెప్పుకో కారణం ఏముందా, జనాలకి సౌకర్యం కల్పించే బాధ్యత గవర్నమెంట్దే కదా. బాడిగల్లో ఉంది, సొంత వాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు బాడీ కట్టిన వాళ్ళు కూడా బాడీ ఏమైనా ఫ్రీ ఉంటున్నారా వాళ్ళు? బాడీలు చెల్లించలేదా? బాడీలు ఉండేది ఎవరు ఉండని ప్రభుత్వం బాధ్యత ఏంది? ఏ సౌకర్యాలు కల్పించాలి అందరిని, జనాల్ని. వచ్చినారు, మేము జనాలకి అన్ని సౌకర్యాలు ఇస్తాం. గతం ఇంతవరకు ఏ న్యాయం జరగలేదు, జరగలేని కోసమే సార్ సార్కి అర్జీలు ఇచ్చేది. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ తెచ్చినాం మేము, అది కొత్త ప్రభుత్వం ఇది ఫస్ట్ నిర్మాణం ఇది లెటర్ ఇచ్చేది.
మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది.
నమ్మకం పెట్టినాము మేము ఈ కొత్త ప్రభుత్వం పైన, ఏం చేస్తారో లేదు ఇది కూడా చూస్తాం. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన ధర్నాలు చేస్తాం మేము, ధర్నాలు చేసి కూడా సిద్ధంగా ఉన్నాము.
పేరు?
నా పేరు ఇక్బాల్, అవాజ్ కమిటీ పట్టణ కార్యదర్శి.